Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan జన సైనికుల్ని హెచ్చరించారు. janasena party నేతలు, కార్యకర్తలు ప్రభుత్వం అలాగే అధికారులపై అనవసరమైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయొద్దన్నారు పవన్. ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, అధికారుల పనితీరును బలహీనపరిచేలా నిరాధార ఆరోపణలు చేసినా కఠిన చర్యలుంటాయని వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, janasena party నేతలు, కార్యకర్తలు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం నిబంధనలు ఉల్లంఘించడమే అన్నారు డిప్యూటీ సీఎం. అలాంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరిస్తూనే అవసరమైతే షోకాజ్ నోటీసులు ఇస్తామని హెచ్చరించారు. ఒకవేళ సంతృప్తికర సమాధానాలు లేకుంటే కఠిన చర్యలు ఉంటాయన్నారు. ఈ మేరకు janasena party కార్యాలయం ఓ ప్రకటన కూడా విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో అభివృద్ధి క్షీణ దశకు చేరి ప్రభుత్వ వ్యవస్థలన్నీ అస్తవ్యస్తమైన దశలో ఉన్నాయన్నారు pawan kalyan. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం పరిపాలనా బాధ్యతలు చేపట్టిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు అభివృద్ధి అలాగే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి పార్టీ కార్యకర్తలంతా అండగా ఉండాలని పిలుపునిచ్చారు. జనసేన పార్టీకి చెందిన ఎవరైనా నిబంధనలు పాటించాల్సిందేనన్నారు. పార్టీ నిబంధనలను ఉల్లంఘించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడొద్దని, అధికారుల పనితీరును బలహీనపరిచే విధంగా ఆధారాలు లేని ఆరోపణలు చేసినా కఠిన చర్యలు తప్పవని పవన్ హెచ్చరించినట్లు పార్టీ నేతలు తెలిపారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కలిశారు. పవన్ ఆహ్వానం మేరకు విజయవాడలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా శ్రీనివాసరావు భేటీ అయ్యారు. ఇద్దరు నేతలు దాదాపు గంటన్నర పాటు సమావేశమయ్యారు. టీడీపీ, జనసేన పార్టీల శ్రేణుల మధ్య క్షేత్రస్థాయిలో సమన్వయం, అలాగే ప్రజల్లోకి వెళ్లి చేయాల్సిన పనులు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై ప్రధానంగా చర్చించారు. ఇరు పార్టీల నేతలు ప్రజల ఆంక్షలకు అనుగుణంగా వ్యవహరించాలని నిర్ణయించారు. టీడీపీ, జనసేన, బీజేపీల సమిష్టి కృషితో ఓటర్ల తీర్పులో ప్రతిబింబించాయని పవన్ అన్నారు. ఒకవేళ ఎక్కడైనా భేదాభిప్రాయాలు తలెత్తుతాయనే సూచనలు కూడా కనిపిస్తే తక్షణం వాటిని సరిదిద్దేలా మార్గదర్శకాలు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అరాచకాలను ప్రజలకు వివరించాలని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించాలని ఇద్దరు నేతలు అభిప్రాయపడ్డారు.